ప్రతి మంత్రం కూడా దేవతా స్వరూపమే, ప్రతి శబ్దం కూడా దేవతా స్వరూపమే. మనం మాట్లాడేటువంటి మాటలో ప్రతి అక్షరం కూడా ఒక దేవతా శక్తి స్వరూపంగానే చెప్పబడింది. అసలు ఈ వాక్కు యొక్క శక్తి తెలిసిన వాడికి అసలు దాన్ని ఎంతో జాగ్రత్తగా వాడుతూ ఉంటాడనమాట. వాక్సిద్ధి అంటాం కదా, వాళ్ళు ఆధ్యాత్మిక శక్తిలో బాగా ముందుకు వెళ్ళినప్పుడు వాళ్ళ మాట ఆటోమేటిక్గా నిజమైపోతూ ఉంటుంది. వాడు ఎవరికైనా శాపం ఇచ్చాడంటే ఆడి జీవితం నాశనం అయిపోద్ది. ఆడు అయిపోతాడని చెప్పంటే జీవితం నాశనం అయిపోద్ది అంటే అయిపోద్ది. అది వాక్కు యొక్క శక్తి. అది ఆ సాధనలో ఉన్నటువంటి వాళ్ళకే దాని యొక్క శక్తి అర్థమవుతుంది. ప్రతి మంత్రం కూడా చాలా శక్తివంతమైంది. మంత్రానికి సాధ్యం కానటువంటి విషయం అంటూ ఏమీ లేదు. కానీ ఏ మంత్రం ఎన్ని కోట్ల సార్లు చేసినా, ఎన్ని సంవత్సరాల నుంచో చేస్తూ ఉంటారు మంత్రాలని, కానీ ఎటువంటి ఫలితం లేదు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి మంత్రం చేస్తున్నాను, ఎటువంటి అనుభవం కానీ ఎటువంటి ఫలితం కానీ నాకు కనపడలేదు, ఇంకా ఎన్నాళ్ళు చేయాలి అని చెప్పి బాధపడే వాళ్ళని కూడా నేను చూశాను. అంటే ప్రతి మంత్రానికి శక్తి ఉంది, కానీ ఏ మంత్రాలకు ఉందంటే ఉత్కీలనం అయినటువంటి మంత్రాలకే శక్తి ఉంది. పరమేశ్వరుడు ఈ కలియుగంలో ఈ మంత్రానికి ఉన్నటువంటి శక్తిని దుర్వినియోగం జరుగుతుందని 7 కోట్ల మంత్రాలకి కీలనం చేయబడి చేసి ఉంచేశారన్నమాట. పరమశివుడు ఉన్నటువంటి 7 కోట్ల మంత్రాలకి కీలనం చేసి ఉంచేశాడు. మరి పనిచేసే మంత్రం పనిచేసి జీవితాలు ఎన్నో అద్భుతమైన మార్గంలోకి వెళ్ళిపోయినటువంటి జీవితాలు ఉన్నాయి కదా, అసలు వాళ్ళంతా ఎవరని చెప్పంటే గురు పరంపరలో ఉత్కీలనం జరిగి ఆ మంత్రం యొక్క తేజస్సు పాత ఋషుల దగ్గర నుంచి అలాగ కొనసాగుతూ శిష్యుడి దగ్గర నుంచి శిష్యుడికి, శిష్యుడి దగ్గర నుంచి అలాగ వచ్చి గురు పరంపర ద్వారా కొనసాగుతూ ఉంటుందన్నమాట, ఒక ప్రవాహంలాగా. ఆ ప్రవాహంలోకి ఎవరైతే ఎంటర్ అయ్యారో ఆటోమేటిక్గా ఆ మంత్రశక్తి అతనికి కూడా, అతని జీవితంలో కూడా వచ్చేస్తుంది. అలాంటి వారు మంత్రం యొక్క శక్తిని చూడగలుగుతారు. మనం దాదాపుగా మన ఎదురుగా కనపడేటువంటి మంత్రాలన్నిటికీ ఎటువంటి శక్తి లేదు, మీకే తెలుస్తూ ఉంటుంది. మీరు జపం చేస్తూ ఉంటే ఎటువంటి అనుభవం కానీ ఎటువంటి మార్పు కానీ కనపడుతూ ఉండదు. ఏంది ఏదో చెప్తూ ఉంటారు కానీ ఈ మంత్రంతో ఆ పని అయిపోద్ది ఈ పని అయిపోద్ది కానీ ఏం జరగట్లేదు ఏంటని చెప్పి మీరు అనుకుంటారు. నిజానికి ఆ పని కోసం ఆ మంత్రం ఉంది, కానీ ఆ మంత్రానికి శివుడి యొక్క శాపం ఉంది.
ఉన్నటువంటి 7 కోట్ల మంత్రాల్ని పరమశివుడు కీలనం చేసి ఉంచేశారు. కేవలం ఈ దేశకాల వైపరీత్యాలు అంటాం కదా, అంటే ఈ కలియుగంలో జనాలు వాళ్ళు వాడి చేతికి అంటే తగని వ్యక్తి చేతిలో గనక ఈ శక్తి వెళితే ఒక విధ్వంసం క్రియేట్ అవుతుందని భగవంతుడు వాటిని కీలనం చేసి చేయబడి ఉంచారు. కేవలం వాటిని ఉత్కీలనం చేసి వాటిని జాగృతం చేసుకున్నటువంటి పరంపరలో వాళ్ళకు మాత్రమే ఆ శక్తి కొనసాగుతూ వస్తుంది. అంటే కొంతమందికే ఆ మంత్రశక్తి మీరు కొంతమంది దగ్గరే కనపడుతూ ఉంటుంది, అందరి దగ్గరే కనపడదు. కారణం ఇదే. ఇదంతా కూడా ఆ జాగృతమైనటువంటి శక్తి గురు పరంపర ద్వారా రావడమే. అదే మంత్రం అయి ఉండొచ్చు, మీరు చేసే మంత్రమే అతని నోటి నుంచి వస్తూ ఉండి ఉండొచ్చు, కానీ గురు పరంపర ద్వారా వచ్చినటువంటి ఆ తేజస్సు, ఆ జాగృతి అనేది అతనిలో ఉంది కాబట్టి, ఆ మంత్రశక్తి అతనికి ప్రసాదించడం జరిగింది కాబట్టి అతని నోటి నుంచి అతను చేసినటువంటి సాధనకు వచ్చే ఫలితం వేరు. మీరు ఎక్కడో ఎవరి దగ్గరో ఎటువంటి సిద్ధి లేనటువంటి, ఎటువంటి పరంపరలా లేనటువంటి వ్యక్తి దగ్గర తీసుకోవడం వల్ల మీకు వచ్చినటువంటి శక్తి వేరు. మీకు అనుభవం కూడా కలగపోవచ్చు, ఎన్ని సంవత్సరాలు చేసినా జడంగా ఉండిపోవచ్చు, ఏ అనుభవం లేకుండా జడంగా అలాగే మిగిలిపోవచ్చు. ఏంది అసలు ఎన్ని రోజులు చేస్తున్నాను ఏంటంటే దానికి కారణం ఇదే, ఉత్కీలనం జరగలేదు. ఉత్కీలనం ఎందుకు జరగలేదంటే మీ పరంపరలో జరగలేదు. ఎవరో ఇచ్చేశారు, ఆయన ఎక్కడో చూశాడు, అది ఎలాగో కనుక్కున్నాడు, అది మీకు ఇచ్చాడు మంత్రం, అది మీరు చేస్తున్నారు, కానీ దానివల్ల ఎటువంటి ఉపయోగం మీకు కనపడలేదు. కానీ మంత్రం నిజంగా పనిచేయిందా? కాదు. మంత్రానికి ఆ శక్తి ఉంది, ప్రతి మంత్రానికి శక్తి ఉంది, అద్భుతమైనటువంటి శక్తి ఉంది. మంత్రానికి సాధ్యం కానిది అంటూ ఏదీ లేదు. అయితే అవి జాగృతం కాలేదు. అయితే ఈ జాగృతం చేసుకోవాలంటే ఎలాగా? జాగృతంగా ఉన్నటువంటి మంత్రం ఎవరి దగ్గర ఉందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మంత్రం ఎవరి దగ్గర అయితే జాగృతం అయిందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంత్రం తీసుకోవడం మంచిది. ఈ రోజులో మీరు ఆ సిద్ధుల్ని ఎలా కనుక్కుంటారు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆ మంత్రాన్ని ఎలా తీసుకుంటారంటే అది మీకు సాధ్యమయ్యే పని కాదు. మీకు ఇప్పుడు ఉన్నటువంటి ఈ జీవితం ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఎక్కడెక్కడికో ఎక్కడో దూరంకు వెళ్ళి వాళ్ళు నిజంగా సిద్ధులా కాదా తెలుసుకొని దాని ద్వారా మంత్రం తీసుకోవడం అంటే మీకు సాధ్యమయ్యే విషయం కాదు, దాదాపుగా అసాధ్యం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలాగా? మీకు ఆ దేవత అంటే ఇష్టం, ఆ దేవతా మంత్రం ఏదో ఒక విధంగా చిన్నవాడో పెద్దవాడో ఎవరో ఒక ఫలానా గురువు ద్వారా వచ్చింది, కానీ దాన్ని ఏ విధంగా మీ జీవితాన్ని మార్చుకోవాలా ఆ మంత్రం వాడి, దాన్ని జాగృతం మీరెలా చేసుకోవాలి? సరే, మీ పరంపర, మీ గురువుగారి పరంపరలో జాగృతం చేయబడలేదు, మీకు అర్థమైపోయింది, ఏం లేదు ఆ పరంపరలో ఏం లేదని మీకు అర్థమైపోయింది. కానీ మీ చేతిలో దాన్ని ఏమైనా జాగృతం చేసుకునే అవకాశం ఉందా అంటే పరమేశ్వరుడు 3 అవకాశాలు ఇచ్చాడు. ఎటువంటి మంత్రాన్నైనా, అంటే ఎటువంటి తీవ్ర మంత్రమైనా, ఉగ్రదేవతా మంత్రమైనా సరే, తామసిక మంత్రమైనా, రాజసిక మంత్రమైనా, సాత్విక మంత్రమైనా కూడా, ఎటువంటి మంత్రమైనా కూడా ఆయన ఇచ్చినటువంటి ఈ 3 అవకాశాలు వాడుకొని దాన్ని జాగృతం చేసుకోవచ్చు. ఆ 3 అవకాశాలు ఏంటంటే 3 రాత్రులు. ఆ 3 రాత్రులు ఏవో చెప్తాను చూడండి. ఒకటి దీపావళి రాత్రి, 2 మహాశివరాత్రి, 3 హోళీ రాత్రి. ఈ 3 రాత్రుల్లో పరమేశ్వరుడు ఈ మంత్రాల యొక్క జాగృతిని స్వేచ్ఛగా వదిలేశాడు. అంటే ఆ రోజు మంత్రశక్తులు పూర్తి స్వేచ్ఛగా ఉంటాయి. దీపావళి రాత్రిలో, మహాశివరాత్రి రాత్రిలో, హోళీ రాత్రిలో మంత్రాలన్నీ పూర్తిగా జాగృత అవస్థలో, అంటే మీరు ఎప్పుడైతే పఠించారో అప్పుడే మీకు మీ వాటి ఫలితాన్ని చూపించే అంత జాగృతిలో ఉంటాయి అన్నమాట. ప్రతి మంత్రశక్తి ఓపెన్గా ఉంటుంది ఆ టైంలో. ఉత్కీలనం అనేది పూర్తిగా జరిగేసి ఉంటుంది. అంటే ఎటువంటి కీలనం అయినటువంటి మంత్రమైనా ఆ 3 రాత్రుల్లో ఉత్కీలనం జరిగేసి ఉంటుంది. లాక్లన్నీ విడిపోయి ఉంటాయి, ఓపెన్గా ఉంటుంది శక్తి. ఈ 3 రాత్రుల్లో కనుక మీ మంత్రాన్ని నిర్విరామంగా జపం చేసుకోగలిగితే సిద్ధి ప్రాప్తిస్తుందని మన పెద్దలు చెప్తారు. మంత్రసిద్ధి ఈ 3 రాత్రుల్లో కనుక మీరు చేయగలిగితే మంత్రసిద్ధి కలుగుతుంది అని మన పెద్దలు చెప్పడం జరిగింది. అయితే మంత్రసిద్ధి గురించి పక్కన పెడితే, మంత్రసిద్ధి దాకా కాకపోయినా ఈ 3 రాత్రుల్లో నిర్విరామంగా దీపావళి రాత్రి, మహాశివరాత్రి, హోళీ రాత్రి, ఈ 3 రాత్రుల్లో నిర్విరామంగా మీరు ఎంచుకున్నటువంటి మీకు వచ్చినటువంటి గురువు ద్వారా వచ్చినటువంటి మంత్రాన్ని తీసుకొని జపం చేయగలిగితే, ఒకవేళ జాగృతం చేయబడకపోయినా అది జాగృతమయ్యే అవకాశం ఉంది. దాని యొక్క మంత్రం యొక్క పూర్తి శక్తి మీ జీవితంలోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దీపావళి రాత్రి, మహాశివరాత్రి, హోళీ రాత్రి, ఈ 3 రాత్రుల్ని మనం ఎప్పుడు ఈ అవకాశాన్ని ఎప్పటికీ వదలకూడదు.
ఈ 3 రాత్రుల్లో ప్రతి మంత్రం కూడా ఉత్కీలనం జరిగి పూర్తి జాగృత అవస్థలో ఉంటాయి. అన్ని శక్తులు పూర్తి స్వేచ్ఛగా ఉండేటువంటి రాత్రులు ఈ 3 రాత్రులు. తామసికమైనటువంటి మంత్రం కానీ ఇంకా ఎటువంటి మంత్రమైనా కానీ పూర్తి స్వేచ్ఛగా ఉంటాయి. మనం యాక్సెస్ చేయడానికి చాలా అందుబాటులో ఉంటాయి. మంత్ర సాధన మీద ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరో ఒకరి ద్వారా మీకు మంత్రం వచ్చి ఉంటే మీకు జడంగా అనిపించి, అంటే ఆ ఫలితం మీకు కన్ఫ్యూజన్గా అనిపిస్తే అన్నీ పక్కన పెట్టేసేయండి. జాగృతం కాలేదని అనుకోండి, వెళ్ళి కూర్చొని ఈ 3 రాత్రుల్లో మీరే స్వయంగా దాన్ని జాగృతం చేసుకోండి. అంత గొప్ప అవకాశాన్ని పరమేశ్వరుడు ఈ 3 రోజుల్లో ఇచ్చారు. కాబట్టి మీరు కూడా మీ జీవితంలో మీ గనక మీకు మంత్రం ఉంటే, మీరు సాధనా మార్గంలో ఉంటే ఈ 3 రాత్రుల యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిదని మన పెద్దలు చెప్తూ ఉన్నారన్నమాట. ఈ విషయం మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. జై శ్యామ, జై మా కాళీ.